नाजरीन, आप देख रहे हैं रियासत आंध्र प्रदेश का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि आज अठारहवीं वार्ड में भरोसा यात्रा का इनेकाद अमल में लाया गया। इस मौके पर तेलुगुदेशम पार्टी के उम्मीदवार टी जी भरत ने घर घर जाकर अवाम को तेलुगुदेशम पार्टी के हक़ में वोट देने की अपील की। उन्होंने कहा कि तरक्की के नाम पर वोट दें, क्योंकि तरक्की ही अहम मकसद है। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
అవకాశం సైకిల్ చిహ్నం. ఆరు గ్యారెంటీలు ఐదేళ్ళు చేయబోతున్నారు. అమ్మా అమ్మా, ఐదేళ్ల కిందట కరెంటు బిల్ ఎంత ఉండే, ఇప్పుడు ఎంత డబల్ త్రిబుల్ అయిన సమస్య ఉంది. ఆల్టర్నేట్ డేస్ ఇస్తున్నారు. ఇవన్నీ తీర్చాలా అంటే మంచి నాయకుడు.
టి.జి భరత్ గారి నాయకత్వం. రామా, మీరు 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 కుటుంబ సభ్యులు రండి. బాబా వచ్చే దగ్గరికి రా.
మీ భవిష్యత్తు బాగుంటుంది. ఈ ఐదేళ్ళు ఎంత తీవ్రంగా నష్టపోయినామో మీరు చూశారు, అవునా కదమ్మా? ఈ రంజాన్ టైంలో రంజాన్ తోఫా ఉండేది మన గవర్నమెంట్లో, ఇప్పుడు ఉందా? లేదు కదా. షాదీ ముబారక్ అని అంతకుముందు స్కీమ్ ఉండే, యాభై వేలు ఇస్తుండ్రి, పెళ్లి చేసి కార్డు పెడితే యాభై వేలు వచ్చేది. ఆయన లక్ష రూపాయలు చేస్తానని నా దగ్గర కొట్టాడు, చేయలే. తర్వాత మైనారిటీస్కి పిల్లలు ఫారెన్ చదవకపోతే దానికి కూడా ఫీ రియంబర్స్మెంట్ అట్లాంటివి ఉండేది మన తెలుగుదేశం గ- గవర్నమెంట్లో. మైనారిటీ లోన్స్ వచ్చేది, అన్నీ ఎత్తిపోయినాయి, అవునా కాదమ్మా? నేను చెప్పేది వాస్తవమా కాదా?
సో ఇది కాక మా టీజీవీ గ్రూప్ నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసామమ్మా కర్నూలుకి. ఒక్కసారి అవకాశం ఇవ్వండి. కులం మతం కాదమ్మా చూడాల్సింది, మనిషిని చూడండి. అదొక్కటే నేను రిక్వెస్ట్ చేసేది. అవునా కాదా తల్లి? చూడండి నా పనితీరు. నేను ప్రతి ఒక్కరికి ఆరు గ్యారంటీలు ఇస్తున్నా. ఐదేళ్లలో ఆ ఆరు గ్యారంటీలు చేస్తానని చెప్పి మాట ఇచ్చా. చేయకపోతే ఇరవై తొమ్మిదిలో మీరు ఓటు వేయొద్దండి, నేను రాజకీయాల నుంచి కూడా తప్పుకుంటాను అంటున్నా. అంతకన్నా గట్టి హామీ ఏ నాయకుడు ఏ పొలిటీషియను ఇయ్యరమ్మా. నేను ఇస్తున్నానంటే నాకు ఆ నమ్మకం ఉంది, నేను చేస్తానని. ఎన్నో సమస్యలు విన్నా నేను. ఇక్కడ వచ్చేటప్పుడు, ఇక్కడ వరకు వచ్చేటప్పుడు ప్రతి ఒక్కళ్ళు పెన్షన్ పోయిందన్నారు, కాలువ క్లీనింగ్ లేదన్నారు, కరెంటు బిల్లులు పెరిగిపోయినాయి సార్ అన్నారు, దోమల సమస్య చెప్పారు. చెప్తానే ఉన్నారమ్మా ఇట్లాంటి కరెంటు షాక్ కొడుతుంది అక్కడక్కడ అన్నారు, పోల్స్ ప్రాబ్లం అని. పిల్లలు చదివినారు సార్, ఉద్యోగాలు లేవని చెప్పారు. సో ఇట్లాంటివన్నీ కావాలా, మంచిగా రావాలా, బాగా కావాలంటే తెలుగుదేశం పార్టీ రావాలా, స్టేట్లో చంద్రబాబు గారు రావాలా చీఫ్ మినిస్టర్గా. ఇక్కడ నేను ఎమ్మెల్యే అయితే ఎన్నో అభివృద్ధి పనులు చేసేదానికి ఉంటుంది. సంక్షేమ పథకాలు కూడా మా ఇచ్చిన తెలుగుదేశం పార్టీ ఇచ్చిన గ్యారంటీలు అన్ని నెరవేరాలంటే నాట్ల నాయకత్వం ఉంటేనే ప్రతి ఒక్కరికి అందేదానికి ఆస్కారం ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి అమ్మా. లో ఎంతమంది పిల్లలు చదివితే అంతమందికి పదహైదు వేలు ఇస్తారమ్మా పిల్లలకి. ఈ గవర్నమెంట్లో ఒక పిల్లోనికే ఇస్తారు. వాళ్ళు చెప్పిండేది ఎంతమందికైనా ఇస్తామన్నారు, ఎగరగొట్టారు. ఒక సంవత్సరం ఎగరగొట్టారు, తర్వాత పన్నెండు వేల పదమూడు వేల ఇస్తున్నారు. అవునా కాదా నేను చెప్పేది? మా దాంట్లో రేపు తెలుగుదేశం గవర్నమెంట్ వస్తే మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ ఉంటుందమ్మా ఇంటికి. సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు వస్తాయి. అదే కాకుండా పదహైదు వందలు ఎంతమంది మహిళలు పద్దెనిమిది ఏళ్ళ పైన ఉండే వాళ్ళు మహిళలు పదహైదు వందలు వస్తుందమ్మా, ఎంతమంది అన్నా ఇంట్లో ఉండని. తర్వాత మహిళలకి సంబంధించింది బస్సు ఫ్రీ ఉంటుంది కర్నూలు డిస్ట్రిక్ట్లో, ఎక్కడైనా తిరగచ్చు బస్సు. ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ వస్తేనే పాసిబుల్. పార్టీ వచ్చేదే కాక ఇక్కడ నన్ను కూడా గెలిపిస్తే ఇట్లాంటి పథకాలు అవన్నీ కూడా చేర్చాలా అంటే నాట్ల వాళ్ళు ఉండాల. అలాగే ఇంకొకటి సమస్య చెప్పారు ఇక్కడ, ఇండ్లకి రెంట్ ఇస్తున్నాం సార్, ఎన్నో ఏళ్ళ నుంచి మాకు ఇల్లు లేవు అన్నారు. నేను ప్రతి ఒక్కరికి అర్హులు ఉండే వాళ్ళకి పట్టాలు, టిడ్కో హౌసెస్ కంప్లీట్ చేపిస్తానని చెప్పి మాట ఇచ్చిన ఆల్రెడీ. నేను ఇచ్చిన ఆరు గ్యారంటీలలో అది కూడా ఉందమ్మా. సో ఇట్లాంటివన్నీ తీరాలా అంటే నా అట్లా నాయకత్వం కావాలా. అమ్మా నీళ్ళు వస్తా ఉందా, రోజు ఇచ్చి రోజు వస్తా ఉందని విన్నా నేను, అవునా కరెక్టేనా?
నీళ్ళే రావటం లేదు, సరిగ్గా రావు. సో నేను వచ్చిన తర్వాత నీళ్ళ సమస్య లేకుండా చూసుకుంటేనే బాధ్యత నాది అమ్మ. అంటే నెక్స్ట్ ఐదేళ్లలో నేను గెలిచి పార్టీ వచ్చిందనుకోండి, నీళ్ళ సమస్య లేకుండా చూసుకుంటా. అందుకేనే చెప్తున్నానమ్మా, ప్రతి ఒక్కరికి కొలాయి, నీళ్ళ కనెక్షన్ కొలాయిలు కూడా లేకపోతే ఫ్రీగా మన తెలుగుదేశం గవర్నమెంట్లో రాబోతా ఉంది. ఇది నిజం, ఇది ఇచ్చినాం ఫ్రీ. మీరు మీరు డబ్బులు కట్టే పనిలే. ఏమా
నీళ్ళే వస్తలేవు సార్ అసలు.
అదే చెప్తున్నానమ్మా,
మీరున్నాగా ట్యాంక్ కూడా తెప్పిస్తుండ్రి మాకు ట్యాంకీలు అసలు.
అన్నమాట వినండి అమ్మా, అన్నమాట వినండి.
అదే మీరు చెప్పే వాస్తవం, అదే చెప్తున్నా అమ్మా.
వాస్తవం వాస్తవం అది.
ఇవన్నీ కాక నేను పక్కా లోకల్, అవతల వ్యక్తి పక్కా నాన్ లోకల్.
కొత్తోడు
ఏమి ఆయనకేమి ప్రేమ అనుబంధం ఊరు పైన ఏమి ఉండదు. ఇప్పుడు మీరు ఏదైనా ఊరికి పోతారు, ఏమన్నా ప్రేమ అనుబంధం ఉంటుందా? పోతారు, ఎంజాయ్ చేస్తారు, వస్తారు, అంతే కదా. ఆయన కూడా అంతే. ఇరవై రోజుల ముందు వచ్చి నాకు కర్నూలు సర్వం, కర్నూలు వాళ్ళు అంటే నాకు ఇది అది అంటే ఎట్లా నమ్ముతారమ్మా?
అంత డ్రామా.
సో మీరు చెప్పేది మీ ఏమన్నా మా మీ కష్టాలు ఏదన్నా ఉన్నా ఐదేళ్లకు వచ్చే ఓటు హక్కును సరిగ్గా వాడుకోవడం ఒక్కటే. ఓటు హక్కును సరిగ్గా వాడుకుంటే ఐదేళ్లు మీరు హ్యాపీగా ఉండొచ్చు.